హాయ్, హలో, నమస్తే, welcome to my channel. బుల్లితెర సెలబ్రిటీస్తో అయితే గ్రాండ్ లాంచ్ అయిపోయింది అమ్ములు యొక్క సాంగ్. సో ఈ అమ్ములు సాంగ్లో nikhil అయితే బాగా చేస్తాడన్న విషయం డ్యాన్స్ అందరికీ తెలిసిందే. బట్ తనతో ఉన్న పార్ట్నర్ ఎలా చేస్తుందని చాలా మందికి అనుమానం అయితే వచ్చింది. మరి ఈ సాంగ్ చూసిన వాళ్ళందరికీ ఆ అనుమానం అంతా వెళ్ళిపోయినట్లే నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే సోనియా సురేష్ కూడా ఎక్కడా తగ్గకుండా nikhilని చాలా మ్యాచ్ చేస్తూ సూపర్గా చేసేసింది ఈ సాంగ్. సో అందరూ విష్ణుప్రియతో డ్యాన్స్ చేస్తుంటే ఫోక్ సాంగ్స్ అన్ని nikhil మాత్రం భిన్నంగా ఎంచుకున్నందుకు నిజంగానే ఇది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిందనే చెప్పాలి. ఫ్రెష్ లుక్ అయితే వచ్చేసింది. ఆ యొక్క అట్మాస్ఫియర్ కూడా సూపర్ డూపర్ హిట్ అయిందనే చెప్పాలి. సో అలాగే నేర్పించిన కొరియోగ్రాఫర్ కూడా నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. సో celebrities అంతా తన ఫ్రెండ్ని విష్ చేయడానికి అందరూ ఒకే స్టేజ్ మీదకి రావడం నిజంగానే అసలు సూపర్గా అనిపించింది. సో ఇదంతా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వెళ్ళి కంపల్సరీ చూడండి సాంగ్ని.